ప్లాన్ చేసుకుందాం రండి ప్లీజ్. హలో, హాయ్, నువ్వే క్లాస్? నువ్వు చెప్పు, నువ్వే క్లాసు? 6th. మళ్ళీ రెడీ? ఎందుకు కూర్చో. మీరు అన్ని చెప్పొద్దండి పాపం వాళ్ళని, పిల్లలకి ఏం చెప్పొద్దండి వాళ్ళని, జస్ట్ ఫ్రీగా ఉండియండి వాళ్ళని, రూల్స్ అస్సలు పెట్టద్దండి. నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా మీరు ఎవరు ఏం చెప్తారు మీరంతా నాకు? హలో, హాయ్, గుడ్ మార్నింగ్ అంతే, ఇవన్నీ వద్దు, ఓకేనా? ఇంకా ఎక్సైటెడ్ అంతా? స్కూల్కి రావాలంటే బాధపడుతున్నారా? రావాలంటే చెప్పండి. నేనైతే 2 రోజులు బాధపడాను హాస్టల్కి పోవాలంటే, ఏడ్చేటోడిని. మూడో రోజు నుంచి మా అమ్మ నాయన మర్చిపోయేటోడిని. మళ్ళీ ఇంటికి పోవాలంటే మళ్ళీ అప్పుడు ఏడ్చేటోడిని. అంతే కదా, ఫ్రెండ్స్ వదిలిపోవాలంటే బాధ కదా. ఇంకా రెడీ మళ్ళీ అట్లయితే ఇయర్ బాగా ఆడుకోండి, అట్ the same time చదువుకోండి, ఓకేనా? ఎందుకంటే రాబోయే కాలంలో చదువుంటేనే నీకు నువ్వే ఎదగాల, ఇంకోటి ఎవడు ఏం చేయలేడు మీకోసం. అర్థమైందా? సో టీచర్లు చెప్పే 10 నిమిషాలు, 5 నిమిషాలు, గంట సేపు మీకు ఏదైతే లెసన్ చెప్తారో ఖచ్చితంగా వినండి. మీరు ఆ క్లాస్లో 5 నిమిషాలు విన్నారనుకో, నువ్వు మళ్ళీ ఇంటికి పోయి చదువుకోకపోయినా కూడా నీకు గుర్తుంటుంది. అర్థమైందా? అదేవిధంగా మీ బుక్స్ చూసా నేను, దాంట్లో తెలుగులో రాసింది, ఇంగ్లీష్లో కూడా రాసింది. మేము తెలుగే అని చెప్పి తెలుగులో చదవద్దండి. మీరు ఇంగ్లీష్ ఇంప్రూవ్ కావాలంటే ఏం చేయాలా? ఇంగ్లీష్లోనే ప్రయత్నం చేయండి. మీకు చాలా కష్టం అనిపించినప్పుడు తెలుగులో అర్థం చూసుకోండి పక్కన. అర్థమైందా? అప్పుడు మనము రేపు ఫ్యూచర్లో, నాకు కూడా తెలుగు ఇంగ్లీష్ వచ్చేది కాదు ఒకప్పుడు. నేను అరవిందాశ్రమం స్కూల్లో తాడిపత్రిలో చదువుకున్నా. నేను సడన్గా హైదరాబాద్కి పోయినా. 2వ తరగతి నుంచి నన్ను హైదరాబాద్కి వేసినారు. 2వ తరగతిలో ఎంత కష్టంగా ఉండేదంటే నాకు నా ఫ్రెండ్స్తో మాట్లాడేదానికి కూడా ఇబ్బందిగా ఉండేది. ఒకటే ఒకటి చేసిన, మా అమ్మ నాకు ఏం చెప్పిందంటే, రోజు న్యూస్ పేపర్ ఇచ్చేది, రోజు ఒక పారాగ్రాఫ్ నేను చదివి చెప్పాలా అంతే. అట్లా ఈరోజు నా ఫ్రెండ్స్ కంటే బాగా మాట్లాడతాను. సో మన చేతిలో ఉంది. ఇంగ్లీష్ రాదు అని చెప్పుకోవద్దండి, మోమాట పడద్దండి. దేనికైనా ధైర్యంగా ఉండాలా, కాన్ఫిడెంట్గా ఉండాలా. అర్థమైందా? సో ఖచ్చితంగా ఇంగ్లీష్ది చదవండి. మీ బుక్లో ఉంది, ఒక బుక్ ఇవ్వండి అమ్మా ప్లీజ్.
ఎందుకు ఇది కూడా ఉంది కదా, దో మ్యాథమెటిక్స్ మీకు ఇక్కడ తెలుగులో ఉంది, ఇటు సైడు ఇంగ్లీష్లో ఉంది. సో మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే ప్రయత్నం చేయండి, అర్థానికి చూసుకోండి. ఇంక ఇంతకంటే మంచి మీకు ఇది ఉండదు అనుకుంటా. ఎందుకంటే ఇన్ని రోజులు నాకు తెలిసి అందరు కష్టపడ్డారమ్మా. చాలా మంది తెలుగు మీడియంలోనే చదవాలనుకుంటా అంటారు. ఈ రోజుకి బాగుంటుంది, రేపు పొద్దున్న నువ్వు ఇంజనీరింగ్ చదివినాక ఎక్కడికన్నా ఉద్యోగానికి పోయినప్పుడు ఎవరికి కష్టమైంది? మీకే కష్టమవుతుంది. ఓకేనా? బాగా అల్లరి చేయండి. నిజంగా నేనైతే అందరికి అదే చెప్తా, బాగా ఆడుకోండి, అట్ the same time చదువు కూడా ఉండాల్సిండేది. నేనైతే మూడు చేశా. అల్లరి చేసి టీచర్లు అబ్బా వీడితోనా అనుకునేటోళ్ళు, మళ్ళా టీచర్లు కూడా నన్ను కోరుకునేవాళ్ళు ఉండాలా అనేసి. ఎందుకంటే అల్లరి చేసేటోడిని బాగుండేటు. ఎవరిని ఏడిపియద్దండి, అర్థమైందా? అల్లరి చేయండి కానీ ఏడిపియద్దండి. Okay, good luck to all of you. ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఎప్పుడైనా సరే నాకు వచ్చి చెప్పుకోవచ్చు మీరు. ఓకేనా? ఏమ్మా ఏం లేదా సమస్యలు? ఏమైనా ఇబ్బంది ఉంటే కాలేజ్ స్కూల్లో మీకు ఎప్పుడైనా చెప్పండి. ఫస్ట్ టీచర్లను కలిసండి. టీచర్లు సాల్వ్ చేయలేకపోతే ఏం చేస్తారు? ఇంట్లో వాళ్ళకి చెప్పండి, వాళ్ళు వచ్చి టీచర్లతో మాట్లాడతారు. అప్పటికి కాకపోతే ఏం చేస్తారు? నా దగ్గరికి రండి. ఓకేనా? Right, good luck to all of you.